అట్టా గోర్లో నుంచి అయితే ఇట్లా దిగింది. చాలా పెయిన్ ఉంది, అసలు భరించలేకపోతున్నా. తీసేస్తాను సూది.
టైలర్స్ పడే కష్టాలు మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే చూపిస్తున్నాను అండి. దీంట్లో అయితే ఏం వల్గర్గా అయితే పెట్టట్లేదు. ఏంటంటే టైలర్స్ మీరు జాగ్రత్తగా ఉండండి, కొంచెం స్లోగా చూసుకొని అయితే కుట్టండి. ఎంత బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఉన్నా సరే మనం జాగ్రత్తలో మనం ఉండాలి. సో నేను చేసిన మిస్టేక్ అంటే కొంచెం నైట్ ఎక్కువ మేలుకోవటం వల్ల స్పీడ్లో కుట్టేసాను అనమాట.
చూడండి సార్, జాక్ మిషన్ అనమాట. కొంచెం సూది అయితే దిగి ఇరిగింది, చాలా పెయిన్ ఉందండి. అట్టా గోర్లో నుంచి అయితే ఇట్లా దిగింది. చాలా పెయిన్ ఉంది, అసలు భరించలేకపోతున్నా. తీసేస్తాను సూది. నీడిల్ అయితే తీసేసినాను. మిషన్ మీద అంత పడింది. చాలా పెయిన్ ఉందండి. ఇంత పెయిన్ ఉన్నా కానీ నేను ఎందుకు వీడియో తీసా అంటే, మీరు కూడా కొంచెం పండగ, ఇదైతే పండగ అండి. జనవరికి బట్టలు ఎక్కువ వచ్చాయన్నమాట. కొంచెం స్పీడ్ స్పీడ్గా కుట్టడం వల్ల నేను స్పీడ్లో వేలైతే పెట్టేసాను అనమాట. చాలా పెయిన్ ఉంది. మీరు కూడా కొంచెం ఎంతవరకు ఎన్ని ఎక్కువ బ్లౌజెస్ ఉన్నా సరే మీరైతే కొంచెం స్లోగా అయితే మిషన్ అయితే కుట్టండి. నా లెక్క మీరు చాలా పెయిన్ ఉందండి. లోపల ఇంకేమన్నా సూది ఏమన్నా కొంచెం ఉండిపోయి ఉండొచ్చు, చెప్పలేము. సో దిగి గోర్లో నుంచి కిందికి దిగిందండి. కిందికి దిగి వంగిందనమాట. సో చాలా పెయిన్ ఉంది. మీరు కూడా ఇలా ఎంత బ్లౌజెస్ ఎన్ని ఉన్నా సరే కొంచెం స్లో అయితే కుట్టండి. మనం బ్లౌజెస్ ఎక్కువ తీసుకోవటమే కాదు, నేను ఎక్కువ తీసుకున్నాను, సో నేను టయానికి ఇవ్వలేను అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. కొంచెం స్పీడ్లో, అందులో నైట్ అంతా మేల్కొని ఉన్నాను. నైట్ చాలాసేపు మేల్కున్నాను అనమాట. చీకట్లో లేచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను, మళ్ళీ మిషన్ అయితే కుడుతున్నాను అనమాట. చాలా పెయిన్ అయితే వచ్చింది. నిద్ర మబ్బుతో కుట్టడమో మళ్ళీ ఏం ప్రాబ్లమో ఏమో తెలియదు. నేనైతే మిషన్ అయితే చాలా ఇంతవరకు అయితే ఇన్నాళ్ళే కదా నేను మిషన్ తెచ్చుకొని, ఎప్పుడే కానీ ఇంతైతే ఎప్పుడూ చేసుకోలేదనమాట. సో మామూలుగా అయితే ఇక్కడ చిగుర్లకు అట్లా స్పీడ్ కుట్టేటప్పుడు అయితే నార్మల్గా ఉండే, కానీ ఈసారి అయితే చాలా ఎక్కువ పెయిన్ ఉందనమాట. సూది ఏమన్నా లోపల ఏమన్నా చిన్న రవ్వ మాదిరిగా ఉండిపోయిందేమో అని భయం వేస్తుంది. చాలా ఎక్కువ పెయిన్ ఉంది. ఇంత ముందుకు దిగిందా నార్మల్ మిషన్, మెరిట్ మిషన్లో కూడా ఫస్ట్ కొత్తగా కుట్టేటప్పుడు కూడా అప్పుడు కూడా ఒకసారి ఇట్లా ఈ ఫింగర్కి అయితే ఉండే అనమాట. కానీ అంత నొప్పి అయితే లేదనమాట. ఈసారి అయితే చాలా సూది మొత్తం వంగిపోయింది. అది అయితే ఓన్లీ మిషన్కే ఉండిపోయింది అనమాట. ఇది స్పీడ్ ఎక్కువ కదా, సో డబల్ స్టిచ్ పడిందో ఏమో, మాకు చాలా నొప్పి అయితే ఉందన్నమాట. సో ఇలా మీరు మిస్టేక్ చేయకూడదు, మీరు జాగ్రత్తగా మీరు మిషన్ కుడతారనేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఇందులో ఏమైనా మీరు తెలుసుకుంటారు, స్పీడ్ అయితే మనకు డేంజర్ అనేసి మీరు తెలుసుకుంటారు అనేసి చెప్తున్నాను. సో ఎంత స్పీడ్ ఉన్నా సరే మనం అయితే జాగ్రత్తగా అయితే ఉండాలండి. స్పీడ్ అయితే కుట్టండి, కానీ జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టండి. నా అలాగైతే మిస్టేక్ అయితే చేయకండి.